హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు పొడి చేశాను. ఇవి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తిని ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మునగాకు పొడి అనేది మనం ఇంట్లో వారానికి ఒక్కసారైనా ఇలా చేసుకుని స్టోర్ చేసుకుంటే వారమంతా మనం తినొచ్చు. ఈ కారపొడిలోకి ఏమేం కావాలో చూడండి. ఇవి నేను మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను. చక్కగా ఫ్రెష్గా ఉన్న మునగాకు ఆకు అనేది ఇలా తీసుకుని కడిగి ఆరబెట్టాను ముందుగానే. ఒక కప్పుకు నిండుగా తీసుకున్నాను. చక్కగా మనకి ఇళ్ళ దగ్గర దొరుకుతూ ఉంటుంది కదా, మీకు మునగాకు దొరికితే మిస్ అవ్వద్దు. అలానే ఇప్పుడు వాటిలోనికి ఒక చిన్న కప్పుతో మనం కరివేపాకు కూడా తీసుకోండి. మునగాకు పొడి కరివేపాకు స్మెల్ అనేది బాగుంటుంది. అలానే కాస్త ఎండుమిర్చి, వెల్లుల్లి, పచ్చిశనగపప్పు, ధనియాలు, చక్క సాయిపప్పు, జీలకర్ర, కొంచెం చింతపండు తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కళాయించి కొంచెం ఆయిల్ తీసుకోండి, ఒక్క స్పూన్ సరిపోతుంది. ఆయిల్ బాగా హీడైన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో ఉంచి మనం తీసుకున్న పచ్చిశనగపప్పు, సాయిపప్పు అనేది నిదానంగా వేయించండి. వీటిని మినపగుళ్ళని కూడా అంటారు. చక్కగా చిన్న మంట మీద నిదానంగా వేగాలి, అప్పుడే చక్కగా వేగుతాయి అన్నమాట. మనం హైలో పెట్టి వేపితే పప్పులు అనేవి నల్లగా అయిపోయి కారప్పొడి అనేది చేదొస్తుంది. కాబట్టి సిమ్లోనే నిదానంగా ఇది ఈ రంగు వచ్చేంత వరకు వేయిస్తే సరిపోతుంది. దానిలోనికి ఒక్క రెండు స్పూన్లు జీలకర్ర తీసుకోండి. రెండు స్పూన్లు ధనియాలు తీసుకున్నాను నేను. చక్కగా నిదానంగా వేయిస్తే అసలు కారప్పొడి అనేది స్మెల్ అద్భుతంగా ఉంటుంది. ఈ పోపులన్నీ వేపడంలోనే ఉంటుందన్నమాట కారప్పొడి స్మెల్ అనేది. వీటితో పాటే మనం కట్ చేసిన ఎండుమిర్చి కూడా వేయించేద్దాం. ఎండుమిర్చి కూడా చక్కగా వేగి కొంచెం రంగు మారేంత వరకు నిదానంగా వేయించండి. మనం తీసుకున్న పప్పులు, ఎండుమిర్చి, ఆ చింతపండు కూడా కాస్త సెగ చూపిస్తే సరిపోతుంది. అదే ఆయిల్లో చక్కగా వెల్లుల్లి కూడా వేసేసాను నేను. ఇవన్నీ నిదానంగా వేయించేసి చక్కగా వేయించినవన్నీ కూడా ఒక గిన్నెలోకి తీసుకుని వేడంతా చల్లారిన తర్వాత మనం మిక్సీ చేద్దాం.
పూర్తిగా వేడి చల్లారాలి. వేడి చల్లారిన తర్వాతే మిక్సీ చేస్తే బావుంటది పొడి అనేది. వేడి మీద తిప్పితే చక్కగా ఉండలుండలుగా వస్తది పొడి. పక్కన పెట్టేయండి దీన్ని. ఇప్పుడు అదే కళాయిలో అస్సలు ఆయిల్ అనేది వేయకుండా మనం తీసుకున్న మునగాకు అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేయించండి, సరిపోతది. అలానే ఒక నాలుగైదు రెమ్మలు కరివేపాకు కూడా ఆ మునగాకుతోనే నిదానంగా వేయించండి. ఫ్లేమ్‌ని మాత్రం సిమ్‌లోనే ఉంచండి, హైలో పెట్టొద్దు. చక్కగా మనం తీసుకున్న మునగాకు కానీ కరివేపాకు కానీ పచ్చి వాసన పోయేంత వరకు వేయించండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చక్కగా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మునగాకు పొడి మాత్రం తప్పనిసరిగా ఇంట్లో చేయండి. చాలా మంచిది. ఈ రెండు కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ చేసేద్దాం. ఇలా వేస్తే సరిపోతది. ముందుగా మనం వేయించిన ఆ ఎండుమిర్చి, ఆ పోపంతా కూడా నిదానంగా మిక్సీ పట్టేయండి. చాలా మెత్తగా గ్రైండ్ చేసేస్తే సరిపోతది. నేను కళ్ళుప్పు తీసుకున్నాను. మీకు వీలుంటే కళ్ళుప్పు, లేదంటే సాల్ట్ తీసుకోండి. దాన్ని రాళ్ళ ఉప్పు అని కూడా అంటారు. అలా మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది కదా! ఇప్పుడు దానిపైన మనం మునగాకు కూడా వేసి గ్రైండ్ చేద్దాం. కాస్త బరకగానే చేయండి, బావుంటది. ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకొచ్చేద్దాం. చూడండి, ఎంతో టేస్టీ అయిన మునగాకు పొడి మనకి రెడీ అయిపోయింది. నేను కాస్త బరకగానే చేశాను. చక్కగా మంచి గాజు బౌల్‌లో దీన్ని స్టోర్ చేసుకుంటే మనకు నెల రోజులైనా నిలవ ఉంటదనమాట. ఈ పొడిని మనం ఇలా చేసుకుని మనం భోజనం చేసేటప్పుడు ఫస్ట్ ముద్దనేది ఈ పొడితో తింటే చాలా బావుంటది నోటికి. ఇంట్లో ఒక్కసారైనా సరే మీరు ఇంట్లో ట్రై చేయండి. నెలకొకసారి చేసుకున్న మనకిది పది నుంచి పదిహేను రోజులు నిలవ ఉంటది. ఇంట్లో ట్రై చేసి మీకెలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నేను తీసుకున్న ఈ మునగాకు పొడి కారప్పొడి అనేది చాలా రుచిగా వచ్చిందనమాట. నేనైతే నెలలో ఒకసారైనా చేస్తాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నేను చేసిన ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన అముదాస్ కిచెన్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళందరికీ కూడా నా తరపున ధన్యవాదాలు చె తెలియజేసుకుంటున్నాను. తప్పనిసరిగా సపోర్ట్ చేయండి.